చెప్పండి అన్న, పేరు
రమేష్.
చెప్పండి అన్న.
రైతు బంధు పడతలేదన్నా.
31 తారీఖు వరకు వేస్తాను. ఎన్ని ఎకరాలు అది?
2 ఎకరాల 3 గుంటలు ఉందన్నా.
31 తారీఖు వరకు. అరే ఈరోజు వేయాలనే మరి 3 ఎకరాల్లో పడ్డాయి అని కొన్ని ఛానళ్ళు చెప్తా ఉన్నాయి ఇక.
ఏం ఛానల్ అన్నా, అంతా డూప్లికేట్ ఛానల్, అంతా ఆగం పట్టిస్తున్నారు రైతులను. కేసీఆర్ ఉండేనే బాగుండే, మొత్తం సర్వనాశనం అవుతుంది తెలంగాణ.
మీ తాన కాంగ్రెస్ ఎమ్మెల్యేనేనా?
కాంగ్రెస్ ఎమ్మెల్యేని.
పోయి అడగొద్దా మరి ఎమ్మెల్యేను?
ఏం మేము పోమన్నా, మేము పోము, మాకైతే ఇట్లా చూస్తాడు, కింది నుంచి మీ వారు చూస్తాడు.
ఏ నియోజకవర్గం?
ఏం మాకున్నది
మహబూబ్నగరేనా మీది? ఎన్ఎం శ్రీనివాసరెడ్డి. 31 తారీఖు వరకు వేస్తా అంటారు అన్న. మరి కొన్ని ఛానళ్ళు ఏమో ఈరోజు 23 తారీఖు పడ్డాయి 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 అంటారు.
ఏం చేస్తారా
మరి వాళ్ళకి ఎట్లా, వారు వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి, ఎవరు పడ్డాయో తెలియదు కానీ పడ్డాయి అంటారు.
కానా? ఇప్పుడు రైతులు బయట మితికి తెచ్చి నాటేసి వేస్తే వాళ్ళు మిత్తాడు కదా, ఫస్ట్ అకౌంట్లో వేస్తే అయిపోతుండే. ఎంత ఆగం పట్టిస్తుంది జనాల.
Right right
Aadhaar card కూడా లైన్లు లేడుతుర్రు. తెల్లారు 4 గంటలకు పోయి నిద్రపోయి ఆడ అనుకొని అన్నం తిని లైన్ మీద ఆడాలి. చిన్నపిల్లలు ఎత్తుకొని పూరా ఎట్లుందంటే పసి పూర్త 75 ఏళ్ళ ఎండిపోయింది అన్న తెలంగాణ. మరి ఇంత ఘోరం ఎప్పుడు చూడలే అన్న.
రైట్ రైట్ అన్న.